వినాయకుడిని ప్రతిష్ఠించేవారు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తప్పకుండా చేసుకోవాలని ఎస్పీ జానకి అన్నారు. ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని జిల్లా ఎస్పీ జానకి అన్నారు. సోమవారం mahabubnagar జిల్లా కేంద్రంలో గణేష్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ వినాయకుడిని ప్రతిష్ఠించేవారు తప్పకుండా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. దాని ఆధారంగా తమ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసుకుంటామని, శాంతియుత వాతావరణంలో వినాయక పండుగ జరుపుకోవాలని అన్నారు.
ఉత్సవ కమిటీతో పాటు అదర్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటే మనకు విగ్రహ ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు ఎట్లాంటి ఆటంకం లేకుండా మనం పండుగ ప్రశాంతంగా జరుపుకోవాలనే ఆలోచనతోటి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కొన్ని సూచనలు, అంటే దానివల్ల మీకు మాకు ఇద్దరికి ప్రయోజనం ఉంటుంది. ఎన్ని విగ్రహాలు ఉన్నాయనేది ఫస్ట్ మాకు ఇంపార్టెంట్, దాన్ని బట్టి మేము బందోబస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మనకు పోలీస్ పోర్టల్లో ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ విగ్రహాలు లాస్ట్ ఇయర్ నేను చూస్తున్నట్లయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ విగ్రహాలు మనకు జిల్లా మొత్తంగా ఇక్కడ ప్రతిష్టాపించారు. ఈ పోర్టల్లో మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. పెద్ద అంటే దాంట్లో డీటెయిల్స్ ఏం లేవు, ఏ ప్లేసు ఏంటిది, ఏ రోజు పెడుతున్నారు, ఆ వాలంటీర్స్ ఎవరు, సింపుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. అది మీకు పీపీటీ రూపంలో కూడా వేస్తారు. Telangana పోలీసు వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత ఆ portal details one by one మీరు చేసుకుంటూ పోతే నెక్స్ట్ అప్లికేషన్ డీటెయిల్స్ లో ఎవరి పేరు మీద అయితే అప్లికేషన్ పెడుతున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబరు. ఇంకా మనము విగ్రహాలు పెట్టేటప్పుడు అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కాంట్రవర్షియల్ ప్లేస్ లో ఎవరు విగ్రహాలు పెట్టొద్దు. గతంలో ఏదైనా గొడవ జరగడం కానీ, లేదంటే ఆ ల్యాండ్ డిస్ప్యూట్ లో డిస్ప్యూటెడ్ ల్యాండ్ లో కానీ విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. టౌన్స్ లో అయితే మెయిన్ గా మేజర్ ట్రాఫిక్ కి అబ్స్ట్రక్షన్ కలిగించే విధంగా విగ్రహాలు ఎవరు పెట్టరాదు. అదొకటి కొంచెం గుర్తు పెట్టుకుని అందరూ ఖచ్చితంగా ఇది అందరూ పాటిస్తారని, ఎందుకంటే మన mahabubnagar ప్రజలు చాలా మంచి వాళ్ళు, ఆ విషయము తెలుసు నాకు, అందుకని ఇది అందరూ పాటిస్తారని కోరుకుంటున్నాను. సో ఇన్స్టాలేషన్ డీటెయిల్స్ లో ఖచ్చితంగా ల్యాండ్ ఓనర్ ఒకవేళ అది ఎవరైనా పబ్లిక్ ప్రాపర్టీ, ప్రైవేట్ ప్రాపర్టీ అయితే వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టాల్సి వస్తుంది. అవి అన్ని కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇమ్మర్షన్. ఇమ్మర్షన్ ఏ రోజు చేస్తారు? మూడో రోజా, ఐదో రోజా, తొమ్మిదో రోజా, లేదంటే ఆ రోజు ఎక్కడికి తీసుకెళ్తారు? లోకల్లో ఉన్న ఏదైనా చెరువులోనా, కుంటలోనా, లేదంటే బయటకు తీసుకెళ్తారు? ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఆర్గనైజర్స్ టీమ్ కూడా కొద్దిగా ఓపిక ఉన్న వాళ్ళని పెట్టుకోవాలి. ఇందులో ఏంటంటే మనకు తొమ్మిది రోజుల ప్రక్రియ కాబట్టి మనము గణేష్ ఫెస్టివల్ కొద్దిగా ఓపిక ఉన్న వాళ్ళని ఆ కమిటీస్ లో పెట్టుకుంటే మీకు మాకు అందరికీ కూడా మంచిగా ఉండి ఆ పండుగ చాలా ప్రశాంతంగా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, దానికంత కంటే ఎక్కువ టైం పట్టదు. కాబట్టి ఇది ప్రమాదకోకుండా అందరి దగ్గర మన అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. సో దాంట్లో రెండు నిమిషాలు ఇది అయిపోతుంది. చేస్తే ఏంటంటే మాకు ఎక్కడ ఎన్ని విగ్రహాలు ప్రతిష్ఠించారు, ఏ రోజు ఎక్కడెక్కడ మనకు నిమజ్జనం జరుగుతుంది, దాన్ని బట్టి నేను బందోబస్తు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు మీ అందరికీ తెలుసు hyderabad లో కూడా ఇది పెద్ద ఎత్తున బందోబస్తు జరుగుతుంది. సో దానికి సంబంధించి మన దగ్గర నుంచి కూడా చాలా ఫోర్స్ వెళ్ళిపోతుంది. సో ఉన్న ఫోర్స్ లోనే నేను చేసుకోవాలి కాబట్టి మీరందరూ సహకరిస్తేనే మనది పీస్ఫుల్ గా అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు దీంట్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిష్టాపన చేసేటప్పుడు అక్కడ వాడే మెటీరియల్, ఇప్పుడు మీరు నిన్న చూసారు వర్షాలు చాలా ఉన్నాయి, అప్పటి వరకు ఎట్లుంటుందో కూడా తెలియదు. ఒకవేళ ఉన్నా కూడా సన్న తుంపర కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాడే మెటీరియల్ కూడా కొంచెం బెటర్ మెటీరియల్ వాడితే కరెంట్ షాక్ గురవ్వకుండా, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, పడిపోకుండా, మట్టి మెత్తబడిన తర్వాత దాంట్లో ఓన్లీ పైపులే పెట్టి మనం మండపం నింపితే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకొని ఆ మండపాన్ని జాగ్రత్తగా ప్రతిష్ట ప్రతిష్ఠించాల్సిందిగా కోరుకుంటున్నాను.